అందరికీ నమస్కారం అండి. ఇవి కొబ్బరి బూరెలండి. ఇవి చూడండి, గుల్లగా వచ్చాయి, బాగా పొంగుతూ వచ్చాయి. కొబ్బరి బూరెలు ఎలా తయారు చేసుకోవాలో ప్రాసెస్ మొత్తం చెప్తాను మీకు. కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఒక హాఫ్ కేజీ బియ్యం అయితే తీసుకున్నాను. హాఫ్ కేజీ బియ్యం పదిహేను గంటలు నుండి పదహారు గంటల వరకు నానబెట్టుకున్నాను. నానబెట్టుకునే ముందే రెండు సార్లు అనేది శుభ్రంగా కడుక్కుని నానబెట్టుకోవాలి. తర్వాత ఒకసారి కడుక్కుని వడేసుకోవాలి. ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకుంటే నీళ్ళన్నీ తీయేస్తాయి కిందకి. తర్వాత ఒక కాటన్ క్లాత్ క్లాత్ అనేది తీసుకుని దానిపైన బియ్యాన్ని ఆరబెట్టుకోవాలి ఒక టెన్ మినిట్స్. ఇవి ఆరిపోయిన తర్వాత బియ్యాన్ని మిక్సీ అయినా పట్టుకోవచ్చు, లేదంటే మిల్లుకైనా పంపించవచ్చండి. నేను హాఫ్ కేజీ బియ్యంకి బెల్లం అనేది మూడు వందల యాభై గ్రాములు అనేది తీసుకుని తరిగి మొత్తం వాటర్ కొద్దిగా పోసుకుని స్టవ్ మీద పెట్టానండి. మొత్తం కరిగిపోయిన తర్వాత స్ట్రైనర్ ద్వారాగా మనం స్ట్రైన్ చేసుకోవాలి. దాంట్లో ఏమన్నా అలకలు ఉంటే పోతాయి. నేనైతే మిక్సీలోనే పిండి అనేది పట్టుకున్నానండి. మిక్సీలో పట్టుకుని చేసుకున్నాను. బెల్లం అనేది మొత్తం కరిగిపోయిందండి. ఇప్పుడు వడపోసుకుంటున్నాను. పిండి అనేది చేతితో రఫ్ చేసుకుంటూ చల్లించుకోవాలండి, ముద్దలుగా ఉంటుంది కాబట్టి. ఇప్పుడు స్ట్రైనర్లో చూడండి నలకలు ఎన్ని వచ్చాయో, ఇలా నలకలు వస్తాయి, అందుకే వడపోసుకోవాలి. అప్పుడైతే క్లీన్గా ఉంటుంది. ముందుగా మిక్సీ జార్లో సరిపోయినంత బియ్యం అనేది వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. జల్లించుకున్న తర్వాత రవ్వ అనేది వస్తుంది. ఆ రవ్వతో పాటు కొద్దిగా బియ్యం అనేది యాడ్ చేసుకుంటూ పిండి అనేది పట్టుకోవాలండి ప్రతిసారి. ఈ ప్రాసెస్ అనేది అందరికీ తెలుసు కాబట్టి నేను చూపించలేదు. ఎప్పటికప్పుడు పిండిని ఆరిపోకుండా చేతితో ఒత్తుకోవాలండి. అలా అయితే పిండి ఆరిపోకుండా ఉంటుంది. నేను పచ్చి కొబ్బరి చిప్ప ఒకటి తీసుకున్నానండి. ఓ చిప్ప అయితే సరిపోతుంది. ఇప్పుడు పాకం అనేది చూసుకుంటున్నాను. ముఖ్యంగా పాకం బాగా రావాలి, లేదంటే బూరెలు అనేవి సరిగ్గా రావు. పాకం అనేది బాగా లేతగాను ఉండకూడదు, అలా అని అరిసెల పాకం కాకుండా ఉండలాగా రాకుండా సాగిపోకుండా రావాలి. నీళ్ళలో వేస్తే మీకు ఇప్పుడు చూపిస్తాను పాకం అనేది. పాకం అనేది మంచిగా వస్తే బూరెలు అనేవి పొంగుతూ చాలా బాగా వస్తాయి గుల్లగా. విడిగా ఒక చిన్న గిన్నెలో వాటర్ అనేది తీసుకుని పాకం అనేది చూసుకుంటున్నాను. ఇలానే పాకం అనేది చూసుకోవాలి వాటర్లో అనేది వేసుకుని. మనం మిల్లు దగ్గర పట్టించుకున్నా కానీ బియ్యం పిండి అనేది జల్లించుకోవాలని తెచ్చుకున్న తర్వాత, లేదంటే బూరెలు అనేవి బాగుండవు, ఇరిగిపోతాయి. పిండి అనేది మెత్తగా ఉండాలి. పాకం అనేది ఎప్పటికప్పుడు చూసుకుంటూ ఉండాలి, లేదంటే లేత పాకం లేదా ముదురు పాకం అయిపోతుంది. అందుకని నేను ఇప్పుడు త్రీ టైమ్స్ అనేది చూసుకున్నాను. మళ్ళీ ఇంకొకసారి అనేది చూ చూద్దాం.
ఇప్పుడైతే పాకం వచ్చిందండి. ఇలా ఉండాలండి పాకం అనేది. అలా ఉండలాగా అవ్వకుండా అలా చేతిలో పట్టుకుంటే కొంచెం జారిపోకుండా ఉండాలి. పిండి అనేది కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇప్పుడేం కొబ్బరి అనేది వేసుకున్నాను. కొబ్బరి తరుగు వేసుకుని కలుపుకొని ఓ టూ మినిట్స్ అటు పెట్టుకోవాలి. తర్వాత యాలకుల పొడి వేసుకోవాలి. వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఈ పాకంలోనే నెయ్యి అనేది వేసుకోవాలండి. నెయ్యి లేకపోతే ఆయిల్ అయినా వేసుకో యాడ్ చేసుకోవచ్చు, లేదంటే చేతికి అంటుకుపోతుంది. ఇప్పుడు బి పిండి అనేది యాడ్ చేసుకుందాం. కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఉండలు లేకుండా పాకం అనేది తిప్పుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని నేను ఇప్పుడు తిప్పుకుంటున్నానండి. చక్కగా తిప్పుకోవాలి, ఉండలు లేకుండా చూసుకోవాలి పిండి అనేది. పాకం పిండి అనేది కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలి, లేదంటే మళ్ళీ గట్టిగా అయిపోతే బూరెలు అనేవి రావు. ఇలా ఉండాలండి పాకం అనేది, పిండి అనేది. ఇలా ఉంటే ఆరిపోయిన తర్వాత అయినా బాగానే వస్తాయి. ఇప్పుడు కొద్దిగా దీంట్లో గీ అనేది యాడ్ చేసుకుంటున్నాను. నెయ్యి యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకుని మూత అనేది పెట్టేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. మనం ఇప్పుడు బూరెలు చేసుకోవడానికి అరిటాకులు ఉంటే అరిటాకు పైన చేసుకోవచ్చు, లేదంటే కవర్ల పైన అయినా చేసుకోవచ్చు. ఆయిల్ అనేది రాసుకుని మొత్తానికి చిన్న చిన్న ఉండలుగా చేసుకుని కొద్దిగా లావుగా చేసుకోవాలి బూరె అనేది, అప్పుడు బాగా పొంగుతుంది. ఇలా ఉండకనేది రావాలి. ఇలా వస్తే సరిపోతుంది. ఇట్లా కొంచెం పలుసగానే ఉండాలి, ఆరిపోతే కొంచెం గట్టిపడిపోతుంది. ఇప్పుడు నేను అరిటాక్కి ఆయిల్ అనేది అప్లై చేసుకున్నాను. ఇప్పుడు మూత తీసుకుని బూరె అనేది చేసుకుని రెండోది కూడా చేసుకుని ఆయిల్ అనేది స్టవ్ మీద అనేది పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక్కొక్కటిగా వేసుకుని కాలిపోయిన తర్వాత టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకుని అలా ఒక్కొక్కటిగా తీసుకుని పక్కన పెట్టుకోవాలి. కొబ్బరి బూరెలు అనేది ఇలా ఈజీగా చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. పాకం అనేది కరెక్ట్గా చూసుకోండి, కరెక్ట్గా చూసుకుని చేసుకోండి. బియ్యం అనేది బాగా తడిగా ఉన్నప్పుడు మాత్రం మిక్సీలో అనేది వేసుకోవద్దండి. వేసుకుంటే పిండి అనేది చుట్టుకుపోతుంది, పిండి అనేది రాదు. కొంచెం తడిగా ఉన్నప్పుడు ఆరిపోయిన తర్వాత మిక్సీ అనేది పట్టుకుని చక్కగా జల్లించుకోండి, అప్పుడు బాగా వస్తుంది పిండి అనేది. ప్రతిసారి పిండి జల్లించుకొని ఒత్తుకోవాలి పిండిని, లేదంటే పిండి ఆరిపోతుంది. ఎవరి సహాయం లేకుండా ఒక్కళ్ళే చక్కగా చేసుకోవచ్చండి బూరెలు అనేవి. చూడండి అలా చాలా బాగా పొంగుతున్నాయి. ఆయిల్లో ఒక్కొక్క బూరైనా వేసుకుని చేసుకోవచ్చండి, లేదా ఒకసారి మూడు మూడైనా వేసుకుని టర్న్ చేసుకుంటూ తీసుకోవచ్చు.
బూరెలు అనేవి చక్కగా ఎర్రగా కాల్చుకోవాలండి. రెండు వైపులా టర్న్ చేసుకుంటూ ఎర్రగా కాల్చుకుంటూ ఒక స్ట్రైనర్లో వేసుకుంటే ఏదైనా ఆయిల్ ఉంటే వచ్చేస్తుంది. అలా చేసుకోండి. నేను బూరెలు అనేవి మూడు మూడు వేసుకుంటూ చేసుకున్నానండి. మొత్తం అయిపోయి వచ్చాయి. ఎన్ని అయినాయో కూడా చెప్తాను హాఫ్ కేజీకి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. బూరెలు అనేవి చాలా బాగా వచ్చాయి. ఎన్ని బూరెలు వచ్చినాయో కూడా చెప్తాను మీకు. హాఫ్ కేజీకి ఓ ట్వంటీ సిక్స్ ట్వంటీ సెవెన్ బూరెలు అనేవి వచ్చాయి. అంటే కొన్ని చిన్నగా కొన్ని పెద్దగా చేసుకున్నాను, అందుకని అలా వచ్చాయి. చాలా కలర్ఫుల్గా చాలా బాగా వచ్చాయి. చాలా బాగా పొంగుతూ వచ్చాయండి. చాలా బాగున్నాయి. Thank you అండి. Thank you for watching.